Hello everyone, welcome back to my channel. ఈరోజు వచ్చేసి బెంగళూరు నుంచి ఊటీకి అయితే వెళ్తున్నాను. ప్రజెంట్ అయితే శాటిలైట్ బస్ స్టాండ్ దగ్గర అయితే ఉన్నాను. మైసూర్ రోడ్ మీకు ఐడియా ఉండొచ్చు బెంగళూరులో. ఈ శాటిలైట్ బస్ స్టాండ్ అనేది చాలా పెద్ద బస్ స్టాండ్, పొడువుగా ఉంటుంది. ఫస్ట్ అంటే డివైడ్ చేసారు అనమాట. ఫస్ట్ కర్ణాటక బస్సులు, తర్వాత కేరళ బస్సులు, తర్వాత కింద ఈ లాస్ట్కి తమిళనాడు బస్సులు. ఈ అన్ని తమిళనాడే ఉంటాయి. మెయిన్ రోడ్ దగ్గరలో అయితే కేఎస్ఆర్టీసీ ఉంటాయి. అట్లా డివైడ్ అయితే చేసారు అనమాట. ప్రస్తుతానికి అయితే ఇంకెలా ఏదో వెళ్తుంది, ఇవన్నీ డివైడ్ చేసి అట్లా మేనేజ్ చేస్తున్నారు. ప్రస్తుతానికైతే బస్సు సెవెన్ ఫిఫ్టీన్కి ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ థర్టీ అయిందనమాట. ఇప్పుడు ఏడన్నా బ్రేక్ఫాస్ట్ దొరికితే మంచిగా బ్రేక్ఫాస్ట్ చేసి బస్ అయితే ఎక్కేద్దాము. ఇది వచ్చేసి డిలక్స్ బస్ బుక్ చేసుకున్నా, తమిళనాడుది. ఎలా ఉంటుంది అనేది చూడాలి. నేను ఏసీలో బుక్ చేద్దాం అనుకున్నా కానీ పర్లేదులే, కొంచెం బయట చూ ప్రపంచం చూసినట్లు ఉంటుంది, మంచిగా ఉంటుంది అని చెప్పేసి నాన్ ఏసీ అయితే బుక్ చేసుకున్నా. టికెట్ ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఒక మాత్రమే. ఎక్కడ నుంచి అంటే Bengaluru to Ooty, Coimbatore depot bus. అది ఎక్కడుందో వెతుక్కోవాలి ఫస్ట్. ఇప్పుడు బస్సు ఇలాగ ఉంటుందంట, చూడాలి ఎక్కడుందో, వెతకాలి వెతకాలి. మొత్తం తమిళ్లోనే ఉన్నాయి, ఇంగ్లీష్లో కూడా పెట్టట్లేదు వీళ్ళు. సర్లే ఎవరన్నా అడిగి ఎక్కేద్దాం. అప్పటి వరకు ఏడన్నా పోయి టిఫిన్ తిందాం. నాకు తెలిసి సెవెన్ ఓ క్లాక్కి పాయింట్లో వస్తుంది, సెవెన్ ఫిఫ్టీన్కి అయితే స్టార్ట్ అవుతుంది. ఏసీ బస్సులు భలే ఉన్నాయి అబ్బా, ఇది ఎక్కి ట్రై చేయాలి. నేను అప్పుడెప్పుడో అరుణాచలం పోయేటప్పుడు చూసినా కానీ ఎక్కలేదు. కానీ తమిళనాడులో ఏసీ కంపల్సరీ లేండి, ఎండలు భారీగానే ఉన్నాయి. ఇది వచ్చి బస్ స్టాండ్ ఎంత పెద్దగా ఉంది చూడండి, పొడువుగా అన్ని తమిళనాడు బస్సులే ఉన్నాయి. ఇటు కేఎస్ఆర్టీసీ బస్సెస్ ఉన్నాయి. ఓ ఎక్కడికి వెళ్ళాలి, ఫుడ్ ఏడ దొరకట్లేదే. మనం ఇక్కడ అడుగుదాం, క్లారిటీ వస్తుంది. ఓకే, ప్రజెంట్ అయితే ఈ రెస్టారెంట్కి అయితే వచ్చేసిన. చిన్న రెస్టారెంట్, కడంబ రెస్టారెంట్ అనమాట. గోవా సైడ్ పేర్లు ఉంటాయి కదా అది. అండ్ గోవా సైడ్ ట్రాన్స్పోర్ట్ పేరు కూడా కడంబ ట్రావెల్స్ అంటారు అనమాట. ప్రస్తుతానికి అయితే ఇక్కడ రెండు వడలు అయితే ఆర్డర్ పెట్టుకున్న, సెల్ఫ్ సర్వీస్ తిని మనం బస్సు ఏడు ఉందో వెతుకుదాం పదండి. ఇక్కడ మన బస్సులు అయితే వస్తాయంట ఊటీకి వెళ్ళే బస్సులు, అది కూడా తమిళనాడు. మళ్ళీ కేఎస్ఆర్టీసీ కూడా వస్తుందంట ఈ రూట్లో. అండ్ ఆ లాస్ట్లో చూస్తున్నారు కదా, ఈ లాస్ట్లో అయితే ఇక్కడ నుంచి కేరళ బస్సులు స్టార్ట్ ఉన్నాయి. ఇది కేరళ స్టేట్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్. ఇది కూడా కేఎస్ఆర్టీసీ. కే కేఎస్ఆర్టీసీలో ఒకటి కర్ణాటక ఆర్టీసీ ఉంది, ఒకటి కేరళ ఆర్టీసీ ఉంది. ఇది కేరళ బస్సు, ఆ పక్కన ఉన్నది కూడా కేరళ బస్సు కాదు తమిళనాడు బస్సు. అన్ని మూడు స్టేట్లు కుమ్మకైపోయినాయి ఇక్కడ. టీఎస్ఆర్టీసీ ఏపీఎస్ఆర్టీసీ లేదు, అవేమో మెజెస్టిక్ సైడ్ ఉంటాయి. ఓ ఫైనల్ ఇదేనా ఊటీ వెళ్ళే బస్సు? నాకు తెలిసి సూపర్ ఉంది, కొత్తగా ఉంది బస్సు. ఫ్రంట్ సీట్ బుక్ చేసుకున్నా, ఎట్లుంటుందో చూడాలి. బిఎస్ సిక్స్ సౌండ్ కూడా తక్కువ ఉంటుంది, సైలెన్సర్ ఈడనే ఉంటుంది. ఇది వచ్చేసి ఊటీ ప్లాట్ఫామ్ అంట.
ఇక్కడనే నాకు తెలిసి ఇదే బస్సు ఉండొచ్చు, సెవెన్ ఫిఫ్టీన్ బయలుదేరేది. అడిగి ఎక్కేద్దాం. టికెట్లో అయితే డిలక్స్ అని రాసింది, దీని మీద ఏదో ఈ ఎక్స్ప్రెస్ అని రాసింది. అసలు ఎవరు లేరు ఇక్కడ, చెప్పేవాళ్ళు కూడా లేరు, డ్రైవర్ కూడా లేడు. కానీ ఊటీ ప్లాట్ఫామ్ అయితే ఇది, ఇక్కడే మనం ప్లాన్ చేసుకోవాలి. తతంగమే ఉంది మన దగ్గర అయితే. బస్ నెంబరు, డ్రైవర్ నెంబరు అన్నీ పెట్టేస్తారు, అప్డేట్ ఇస్తారనమాట. బస్ నెంబర్ అన్నా పెడతారు అట్లీస్ట్, అప్డేట్ డ్రైవర్ నెంబర్ పెట్టకపోయినా. ఈడ ఏదో పిచ్చి పిచ్చి కథలు ఉన్నాయి. ఇదైతే గుర్తుపెట్టుకోండి ఎప్పుడన్నా తమిళనాడు బస్ ఎక్కితే, ప్రైస్ తక్కువ అని ఎక్కితే ఇట్లనే ఉంటాయి కథలు. బస్ అయితే ఎక్కేసిన. ఇది ఎక్స్ప్రెస్ లాగా ఉంది కానీ సీటింగ్ కంఫర్ట్ బాగుంది. ఇట్లా ఇన్నోవాలో ఉంటుంది కదా బకెట్ సీట్ టైప్, ఆ టైప్ అయితే ఉంది. బస్ మొత్తము త్రీ ఇంటూ టూ అనమాట, ఇటు త్రీ ఇటు టూ, మళ్ళీ టూ గేట్స్ ఉన్నాయి దిగడానికి. అండ్ ఈ బస్ వచ్చేసి కొత్త బ్రాండ్ న్యూ బస్సు, మీకు చూపిస్తాను ఆగండి. Brand new bus, front seat మామూలుగా ఉండదు ఇంకా వీడియో తీయడము. ఇది కండక్టర్ సీట్ అంట, ఇక్కడ ముందర పెట్టారు, మిగతా అన్ని నార్మల్. ఇది బస్సు త్రీ ఇంటూ టూ, గేట్లు కూడా ఆటోమేటిక్ గేట్స్ ఉన్నాయి. నాకు తెలిసి కొన్ని రోజులు పనిచేసిన తర్వాత పని చేయవు, మన ఏపీఎస్ఆర్టీసీ లాగానే టీఎన్ఆర్టీసీ కూడా. టికెట్లో డిలక్స్ అని ఉంది, ఇందులో ఏమో ఎక్స్ప్రెస్ అని ఉంది. కానీ నాకు ఇది భలే నచ్చింది, ఈ ఏరియా ఉంది కదా భలే సెట్ చేశారు, కంఫర్ట్ ఉంది. ఇలాంటి కంఫర్ట్లో పుష్ బ్యాక్ ఉంటే ఇంకా సూపర్ ఉంటుంది కదా, పుష్ బ్యాక్ లేదు, అడ్జస్ట్ అయిపోవాలి, ఏం చేయలేము ఇంకా. మొత్తం నాకు తెలిసి పదివేలు కూడా తిరగలేదు బండి మన కోసం చేసినట్టు. కానీ నాకు అదే కన్ఫ్యూజన్, ఎక్స్ప్రెస్ అని ఉంది, టికెట్లు ఏమో డిలక్స్ అని ఉంది. దీని ఎక్స్ప్రెస్ డిలక్స్ రెండు కలిపి ఎక్కించుకుంటారు అనుకుంటా నాకు తెలిసి. సెవెన్ ఫిఫ్టీన్కి అయితే స్టార్ట్ అవుతుంది అంట. Ashok Leyland B S six model చూడు, ఇదే చాలా కిందికి ఉంది. నాకు తెలిసి అది విచిత్రంగా ఎంత పెద్దగా రాసి ఉందంటే కండక్టర్ అయి ఉండాలి. ఇక్కడ వచ్చేసి వన్ అండ్ టూ, టూ వచ్చేసి నా సీటు, ఇది ప్యాసింజర్ అయి ఉండాలి. తమిళ వచ్చిన వాళ్ళు చెప్పండి, కొంచెం కామెంట్ చేయండి కింద. సో ఈ హైలైట్ చూడండి, బస్సు ఇంకా బయలుదేరడానికి ఫోర్ మినిట్స్ ఉంది, అప్పుడు కండక్టర్ నెంబరు, బస్ నెంబరు అవన్నీ ఇచ్చారు. ఇదే హైలైట్. ఊరిన ఎన్నిసార్లు పంపుతారు ఆయన, ఒకటి రెండు మూడు సార్లు. డ్రైవర్ వచ్చి స్టార్ట్, మన బస్సుకి గుద్దిండు వీడు, రివర్స్లో గట్టికి గుద్దిండు. దిష్టి పడినట్లుంది నాదే, గట్టిగానే పడిందిగా. కొత్త బస్సు రా నాయన, ఫైబర్ బాడీ మొత్తం పోయింది, దొబ్బింది పా. మొత్తం రౌండ్ అయిపోయిద్దాం అనే వరకు ఇది జరిగిపోయింది మొత్తానికి. ఇట్లా ఉండేది అవతల అటు అయిపోయింది. ఇబి అంటే కోయంబత్తూర్ డిపో అనమాట. మొత్తం పై నుంచి కింది వరకు. దీనిదేమో ఈ బస్సు కర్ణాటక మైసూర్ వెళ్ళే బస్సు. మన లోపల వెళ్ళి కూర్చుందాం ప్రశాంతంగా. నేను పెద్ద గొడవ అవుతుంది అనుకున్నా కానీ డ్రైవర్ డ్రైవర్ మధ్యలో సమంజసం ఉంది. కంప్లైంట్ చేయడానికి వెళ్ళారు. ఈయనైతే గేట్ ఓపెన్ చేసి పారిపోయింది అట్లా ఆయనను పట్టుకోవడానికి. ఇట్లా ఎక్కి కూర్చున్నాడో లేదో దబా అని పడ్డది. ఏమో మొత్తం ఊగింది బస్సు ఇట్లా ఘోరంగా అయితే ఘోరంగా ఊగింది.
అయినా వాళ్ళదేం పోయిందిలేండి, గవర్నమెంట్ కదా, అందుకే వాళ్ళంతా గొడవ పడుతుండే. అదే ప్రైవేట్ అయితే ఇంకా జుట్లు పట్టుకొని గుద్దుకుంటారు ఇక గట్టిగా. ఉన్న అందరినీ దింపేసి సెట్ చేస్తున్నాడు ఆయన. మధ్యలో ఫోన్ పట్టుకుని ఉన్నాడు కదా, ఆయననే మన డ్రైవర్ అనమాట. అందరు దింపేసి వేరే బస్సులో ట్రాన్స్ఫర్ చేసి ఆ డ్రైవర్ని అయితే ఆపేసారు. ఏమో టైం బాగాలేనట్లుంది. ఈ బండి స్టార్ట్ చేసే మూమెంట్, ఆ బండి బయలుదేరే మూమెంట్. రివర్స్ కొంచెం మంచిగా తీసుకుని ఏంటంటే ఇప్పటి వరకు ప్రశాంతంగా బయలుదేరేటోడు. అందరు దింపేస్తున్నాడు చూడండి లోపల ఉన్న వాళ్ళని ట్రాన్స్ఫర్ చేసి. ఈయననే గుద్దింది పెద్ద మనిషి. సెవెన్ ఫిఫ్టీన్కి బయలుదేరేది సెవెన్ థర్టీ అయింది, ఇంకా బయలుదేరలేదు. మొత్తానికైతే పోలీసులు వీలీసులు అందరూ అయితే మస్తు గొడవ పడుతున్నారు. ఏ డబ్బులు ఎవరు ఇస్తారు లాస్ట్కి? ట్రాఫిక్ పోలీసులు కూడా ఏమో సిఓడి గురించి మాట్లాడుతున్నారు. ఎవరు కన్నడనో ఎవరు తమిళో అర్థమవుతలేదు రా నాయన. నాకు అర్థమైంది ఏంటంటే అది పాత బండి కాదు, కొత్త బండి, ఇంత డ్యామేజ్ అయ్యింది. మన కేఎస్ఆర్టీసీ డ్రైవర్కి అయితే మొత్తానికి ఇంటికి వెళ్ళి సారీ మొత్తానికి వాళ్ళ డిపోకి వెళ్ళి సిఓడి చేయండి అని చెప్పి, అంటే క్యాష్ ఆన్ డెలివరీ చేయండి అని చెప్పి చెప్తున్నారనమాట. ఎక్కడి వరకు ఏం అవుతుంది ఏంటనేది తెలియదు. డిస్కషన్ అయితే గట్టిగా ఉంది. ట్రై బస్ అయితే నాకు తెలిసి ఎనిమిది గంటలు బయలుదేరేలాగా ఉంది. అది కూడా క్లియర్ అయ్యేలాగైతే లేదు. ఎంత టైం పడుతుంది అనేది చూడాలి. అన్నిటికన్నా హైలైట్ ఏంటంటే గుద్దినోడు మస్తు యాటిట్యూడ్తోనైతే ఉన్నాడు అనమాట. గోర నాకైతే మస్తు అనిపించింది. మన ఈయన తమిళనాడు డ్రైవర్ అయితే సైలెంట్గా సార్ గుద్దిర్రు, మా నాకైతే పేమెంట్ కావాలి, కంప్లైంట్ రైజ్ చేస్తున్నా అన్నాడు. ఆయన అయితే నేను ఎందుకు పే చేస్తా అని చెప్పేసి ఆయన గట్టిగా, అంటే అర్థమవుతుంది కదా కొంచెం వాళ్ళ స్లాంగ్ ఈయన అనేది. అది కొత్త బస్సు మొత్తం డ్యామేజ్ అయింది, మొత్తం మీరే చూసుకోవాలని చెప్పేసి ఈ ట్రాఫిక్ పోలీసు కూడా అంటున్నారు. మళ్ళీ సపరేట్ కేఎస్ఆర్టీసీ సపరేట్ పోలీసులు ఉన్నారు, వాళ్ళు కూడా అదే అంటున్నారు. అయిపోయింది, ఇదేమో మొత్తం పగిలిపోయింది. ఈయన వచ్చేసి వైట్ షర్ట్ అతను బెంగళూరు డిపో అతను, డ్రైవర్ ఏమో ఏమంటారు మైసూర్ డిపో, ఈ బస్సు అతను తమిళనాడు. అందరు జిఎంలతోన మాట్లాడి సెట్ చేపిస్తున్నారు. మొత్తానికైతే నే అంటే ఈ ట్రిప్ వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు గ్యాప్ టైంలో మేము ఇక్కడ బెంగళూరులో చేపిస్తామని మాట్లాడుతున్నాం. కానీ ఆయన శాలరీలో అన్నా లేకుంటే ఆయన పేమెంట్ అయితే చేయాలంట. అతను ఏమంటున్నా అంటే మైసూర్కి వచ్చి మాట్లాడు అంటున్నారు. కానీ ఇది సింగిల్ రూట్ కదా, పొద్దున్న బయలుదేరితే సాయంత్రం వరకు వెళ్తుంది. ఈ బస్సు లైన్లో వచ్చి ఫిఫ్టీన్ డేసే అయ్యిందంట, అదే హైలైట్. మొత్తానికైతే సెటిల్మెంట్ క్లియర్ అయింది. ఇప్పుడు టైం ఎంత అవుతుందో చెప్తా చూడండి, seven forty three finally clear అయింది. నాకు తెలిసి లేట్ అవుతుంది బస్సు ఈరోజు. నైట్ స్టే ఊటీయే చూసుకోవాలి, అక్కడికి వెళ్ళి ఇంకా బుక్ చేసుకోలేదు నేను. ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాడు, ప్రశాంతంగా పోని. స్టార్ట్ చేయకముందే ఒక పెద్ద విధ్వంసం జరిగింది.
ఫైనల్ బస్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇన్ని సెవెన్ ఫిఫ్టీన్కి బయలుదేరేది సెవెన్ ఫిఫ్టీకి బయలుదేరుతుంది అనమాట. రైట్ టైం అయితే ఈవినింగ్ ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఉంది. అప్పటి వరకు రీచ్ అవుతుందా లేదా చెక్ చేద్దాం. Let's go. ముందెళ్ళేది వచ్చేసి పవర్ ప్లస్ బస్సు. ఇది వచ్చేసి కేఎస్ఆర్టీసీలో ఒలెక్ట్రా ఎలక్ట్రిక్ బస్, మైసూర్ అయితే వెళ్తుంది. కొత్త బస్ కదా, టోటల్గా ఇంజన్ చూడండి ఎంత రీఫైన్డ్గా ఉంది, సౌండే లేదు. ఇట్లా ఉంటే వ్లాగింగ్ కూడా హాయిగా చేసుకోవచ్చు. నిన్నైతే అదే బిఎస్ ఫోర్ బస్సులో వచ్చిన సప్తగిరిలో మొత్తం అదిరిపోయేది సౌండ్, బుర్ర అనుకుంటా. ముందర బస్సును చూస్తున్నారా, అశ్వమేధ అని, అశ్వమేధ అనుకుంటా, అశ్వ అశ్వమేధ. ఈ బస్సు వచ్చేసి ఎక్స్ప్రెస్ బస్సే, కానీ point to point non stop బస్సులు అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో స్టార్ట్ అయితే వరంగల్ మధ్యలో ఎక్కడ ఆగకుండా వెళ్తాయి, అట్లా నాన్ స్టాప్ బస్సెస్ ఇవన్నీ. అశ్వమేధ అనేది బాగున్నాయి కదా. ఇక్కడ నుంచి ఎక్స్ప్రెస్ వే అయితే స్టార్ట్ అవుతుంది. పైనుంచి వెళ్తుంది అనుకున్నా కానీ కింద నుంచే వెళ్తుంది, ఎందుకేమో ఐడియా లేదు. మొత్తానికైతే సర్వీస్ రోడ్లోకి అయితే వచ్చేసింది బస్సు. బస్సులో తిప్పి తిప్పి కొడితే ఒక ట్వెల్వ్ టు థర్టీన్ ప్యాసింజర్స్ ఉంటారు, దానికన్నా ఎక్కువ ఇవ్వరు. వీళ్ళిద్దరు కలిపి ఫిఫ్టీన్ మెంబర్స్, డ్రైవర్ కండక్టర్ కలిపి. అయితే మెయిన్ టోల్ గేట్ నుంచి అయితే వెళ్తారు. ప్రస్తుతానికైతే ఈ సర్వీస్ రోడ్ నుంచి చాలా మంది వెళ్తున్నారు. నాకు తెలుసా టోల్ గేట్ స్కిప్ అవుతుంది అనేమో ఐడియా లేదు, ముందు తెలుసుకొని నేను మీకు చెప్తాను, ఒక క్లారిటీ ఇస్తాను. ఒక టోల్ గేట్ సేవ్ చేయడానికి అయితే సర్వీస్ రోడ్లో వచ్చి బిడది దాటిన తర్వాత మళ్ళీ హైవే అయితే ఎక్కేసారు అనమాట. మొత్తానికైతే ఇది సంగతి. అండ్ ఇక్కడ నుంచి మైసూర్ మ్యాక్స్ బోరింగ్గా ఉంటుంది, తక్కువ బ్లాగ్ చేస్తాం. మైసూర్ నుంచి ఇంట్రెస్టింగ్ ఉంటుంది, అక్కడ నుంచి బ్లాగ్ మంచిగా చేస్తాం అనమాట. బస్ అయితే కంటిన్యూ ఎయిటీ మెయింటైన్ చేస్తుంది, ఎక్కడ తగ్గట్లేదు. స్పీడ్ లాక్ ఎయిటీకే ఉంటుంది యాక్చువల్గా బిఎస్ సిక్స్ నామ్స్ ప్రకారం. ఎక్స్ప్రెస్ వే మీద బైక్స్ అలో లేదని చెప్పారు, కానీ కొన్ని బైక్స్ అయితే వెళ్తున్నాయి. ఇది లోకల్సా ఏంటి అనేది నాకు క్లారిటీ లేదు. మ్యాక్సిమం బైక్స్ బయట నుంచి వెళ్తున్నాయి, కొన్ని అయితే లోపల నుంచి కూడా వెళ్తున్నాయి. కానీ రోడ్ అయితే సూపర్ ఉంది, కానీ బోరింగ్, చాలా బోరింగ్ అంటే బోరింగ్ ఉంది, నిద్ర వచ్చేస్తుంది గట్టిగా. ఈ టెక్నిక్ ఏదో బాగుంది. టోల్ గేట్ రాగానే మనోడు ఏం చేస్తున్నాడు అంటే సర్వీస్ రోడ్లోకి వచ్చేస్తున్నాడు. వచ్చేసి మళ్ళీ టోల్ గేట్ వెళ్ళిపోయిన కొంత దూరానికి మళ్ళీ హైవే ఎక్కేస్తున్నాడు అనమాట. అది హైలైట్, సూపర్ ఉంది. అంటే టోల్ గేట్ రా రాకముందు ఒక త్రీ కిలోమీటర్స్ ముందు సర్వీస్ రోడ్కి వస్తున్నాడు, టోల్ గేట్ అయిపోయిన తర్వాత మళ్ళీ హైవే ఎక్కేస్తున్నాడు. ఫరోద్ ఘాట్ చూడండి, టోల్ గేట్ రాగానే సర్వీస్ రోడ్లోకి అయితే వచ్చేసింది. ముందర ఉన్నది టోల్ గేట్, సర్వీస్ రోడ్. నాకు తెలిసి చాలామంది కార్లు, కొంతమంది ఇలాగే మ్యాప్ ప్లాన్ చేస్తున్నట్లున్నారు. టోల్ గేట్ అయిన కొంచెం దూరానికి మళ్ళీ సర్వీస్ రోడ్ నుంచి మెయిన్ హైవేకి అయితే వచ్చింది. ఇదే హైలైట్. ఇంత లేదన్నా ఒక థౌజండ్ రూపీస్ అయితే సేవ్ చేసి ఉంటారు వీళ్ళు, థౌజండ్ పైన రెండు టోల్ గేట్లు అక్కడ నుంచి మైసూర్ వరకు. ఓకే, టైం వచ్చేసి టెన్ అవుతుంది. మైసూర్లో అయితే ఎంటర్ అవుతుంది అనమాట. ఏడు వరకు అయితే ఎక్స్ప్రెస్ వే అయిపోయినట్లు. ఇప్పుడు మైసూర్ బస్ స్టాండ్కి స్ట్రైట్గా వెళ్ళిపోతుంది అనమాట. పర్లేదు, బస్సు ఎయిటీ స్పీడ్లో అటు ఇటు సర్వీస్ రోడ్లో మళ్ళీ ఇటు వచ్చినా కూడా టూ అవర్స్లో అయితే వచ్చేసింది. ఎయిట్ ఓ క్లాక్ బయలుదేరితే టెన్కి అయితే ఇక్కడ రీచ్ అయింది అనమాట. బయట నుంచి ప్లాట్ఫామ్ దగ్గర రావడానికి అరగంట టైం వేస్ట్. మొత్తం ఇరుక్కుపోతున్నారు, rough and tough rough and tough. ఎవరు ఎటు వెళ్తున్నా వాళ్ళకే అర్థమవుతలేదు. ఇక్కడ ఒక కేరళ బస్ ఉంది. ఇక్కడ మళ్ళీ రివర్ చూడు, కండక్టర్ ఇదైపోతున్నాడు, ఎట్లా పెట్టాలో అర్థం కాక. మొత్తం లెఫ్ట్ కట్ చేసుకొని రివర్స్ పెట్టాలి. ఇక్కడ ముందర పెట్టడానికి కూడా రాదు. సెట్ చేస్తున్నాడు ఆయన. ఊరిపోయి అడ్డం నిలబడాలి, బస్ అడ్డం నిలబడితే అప్పుడు సెట్ అవుతుంది. ఉన్న ప్లేస్లో చూడండి, లెఫ్ట్ కట్ చేసుకొని మళ్ళీ రివర్స్ పెట్టాలి. చూడండి, మొత్తానికైతే మైసూర్ అయితే రీచ్ అయినాము. లోపల పెట్టడానికి పెద్ద కష్టం అయిపోయింది. ప్రస్తుతానికి ఇక్కడ నుంచి మళ్ళీ ఊటీకి అయితే స్టార్ట్ అవుతుందంట. మ్యాక్స్ సిక్స్ అవర్స్ టైం పడుతుంది అని చెప్తున్నారు. ఆన్లైన్లో అయితే ఫైవ్ థర్టీ చూపెట్టింది, ఈయన అయితే ఫోర్ థర్టీ అంటున్నాడు. రీచ్ అవుతాడో లేదో చూద్దాము. అండ్ ఈ ఆన్లైన్లో మేము టికెట్ బుక్ చేస్తాం కదా, ఆ టైమింగ్ అయితే నమ్మొద్దు, డ్రైవర్ని అడిగే తెలుసుకోవాలి. నాకు లాస్ట్ టైం తిరుమలలో కూడా అదే అయింది. అండ్ ప్రస్తుతానికి ఆల్ సెట్, లోపల పోయి కూర్చొని మిగతాది మాట్లాడుకుందాము. ఇక్కడ నుంచి వీడియో చాలా బాగుంటుంది, మీరైతే మిస్ కాకండి. ఎందుకంటే బండిపూర్ ఫారెస్ట్ నుంచి నుంచి అయితే ట్రైన్ సూపర్ వెళ్తుంది. మొత్తం రికార్డ్ చేసుకుంటే అయితే వెళ్దాం.